డియర్ హిందూస్, ప్రపంచంలో ఎక్కడా లేని అతి పెద్ద చెత్త, ఓన్లీ చిత్తూరులో ఉన్న చెత్త మీకు చూపిస్తా, ఇంకెక్కడా ఉండదు. ఇదేందో మీరు ఎవ్వడో ఇదేందే ఇదేందే నేను ఏడ చూడలే అనేటువంటి చూపిస్తా మీకు.
చర్చి, సాయిబాబా మసీదు,
బాగా చూడండి, దిగితే బెటర్ ఏమో. కనబడుతుందా ఎవరికైనా కనబడుతుందా? ఇగో మీకు జూమ్ చేస్తా, రాత్రి అయిపోయింది. ఇగో ఈ పక్కన చూస్తే పైన సిలువ, ఆ పక్కన చూస్తే గోపురం, ఆ పక్కన ఆ కాపురం. ఇది మొత్తానికి మీకు అర్థమై ఉంటుంది
సాయిబాబా.
అదన్నమాట. ఈ విధంగా ఈ త్రీమిక్స్, ఈ రీమిక్స్ ఓన్లీ హిందువుల్లో ఉండే బొందుగాళ్ళకే పడద్దు తప్ప ఎవడైనా ఆ ఏసు బ్యాచ్ కానీ ఈ మహమ్మదీయులు కానీ ఎవరైనా ఇతన్ని నమ్ముతారా? ఇది అసలు అవసరం అంటారా ఈ రీమిక్స్? ఎవరైనా చెప్పండి నాన్న. ఒక్క ముస్లింతో సాయిబాబాని యాక్సెప్ట్ చేయించండి, ఒక క్రైస్తవుడితో చేయించండి. ఎందుకు ఇది హిందువుల్ని నిర్వీర్యుల్ని చేయడానికి? చిత్తూరులో ఏదైనా చెత్త ఉంటే ఇది ఒకటే. ఎవరన్నా హట్ అయితే హట్ అవ్వండి. జై శ్రీరామ్, బై బై. ఓకే నడు, ఇంక పోదాం.